మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే వదిలించుకోవాలనుకునేవారు మనల్ని బాధ పెట్టి దూరం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వెయ్యి గోవుల మంద ఒకే చోట ఉన్న దూడ ఖచ్చితంగా తల్లిని వెతుక్కుంటూ తన దగ్గరికి ఎలా వెళ్ళగలదో, మంచి చెడు, పుణ్యం పాపం, మనం చేసే కర్మఫలాలు కూడా అలాగే మనల్ని వెతుక్కుంటూ వచ్చేస్తాయి. నమ్మకం ప్రాణం, ఈ రెండు ఒకటే. ఒక్కసారి పోతే తిరిగి రావు. అందుకే నమ్మిన వారిని మోసం చేయకూడదు, మోసం చేసిన వారిని తిరిగి నమ్మకూడదు. మౌనం, నవ్వు ఈ రెండు అద్భుతమైన సాధనాలు. నవ్వు సమస్యలు సులువుగా దాటేలా చేస్తుంది. మౌనం సమస్యలే లేకుండా చేయగలుగుతుంది. బంధం అంటే అన్నీ బాగున్నప్పుడు మనతో ఉండేది కాదు, మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా నేనున్నానంటూ తోడుగా నిలబడేదే బంధం. ఈ ప్రపంచంలో బ్రతకాలంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. కాలం మారుతుందో లేదో తెలియదు, కానీ నమ్మిన మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు. మనం ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా ఉంటారు. ఈ ప్రపంచంలో నలుగురు కలిసి ఒకే దిశగా వెళ్ళేది ఐదో వ్యక్తి వాళ్ళ భుజాలపై ఉన్నప్పుడే. బ్రతికున్నంత కాలం నలుగురు ఏమనుకుంటారో అని భయపడతాం. చివరాఖరకు ఆ నలుగురు అనేది గోవిందా గోవిందా అని మాత్రమే. అందుకే నీకు నచ్చినట్లు బ్రతుకు. కష్టాలు వచ్చినప్పుడు కాలాన్ని తిట్టకు, నాకే ఎందుకు ఇలా అవుతుందని అనుకోకు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, కాలం మంచి ఆటగాడికే పోటీ ఇస్తుంది, కానీ చేతకాని చవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు చాలా గొప్పగా ఉంటుంది. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయి. ఎంత కష్టమొచ్చినా మన బాధలు ఎవరితోనూ పంచుకోకూడదు. ఈ లోకం ఎంత విచిత్రమైనదంటే పంచుకున్న కష్టాల్లో కూడా పలు రకాలుగా తప్పులు తీసే రకం. నువ్వు ఇంట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ బయట ప్రపంచంలో మాత్రం ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎలా ఉండాలో, తప్పేదో ఒప్పేదో నువ్వు గ్రహించినప్పుడు నీ కన్నీటికి నేలపై జారిపడే సమయం రాదు.
నిన్ను ఇష్టపడే వాళ్లను వాడుకోవద్దు, నీ అవసరం ఉన్న వాళ్ళను తప్పించుకుని తిరగొద్దు. నిన్ను నమ్మిన వాళ్లను మోసం చేయవద్దు, నిన్ను గుర్తుంచుకునే వాళ్లను మర్చిపోవద్దు. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇంకోలా నటించే వాళ్ళు నేడు మంచి వాళ్ళుగా చలామణి అవుతున్నారు, కాదంటారా? ఆడంబరాల కోసం చేసే అప్పు, ఆనందం కోసం చేసే తప్పు మానవ జీవితానికే పెనుముప్పు. ప్రశాంతత అనేది ఎప్పుడూ పట్టుకోవడంలో కంటే విడిచిపెట్టడంలోనే ఉంటుంది. ఏది ఎప్పుడు విడిచిపెట్టాలో తెలిసిన వాడు దేనికి బానిసగా మారడు. ఏ జీవితం శాశ్వతం కాదు, ఏ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించే కాలంలో ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటారు, అదే బ్రతికి ఉంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేది చూస్తామో చూడమో తెలియని బ్రతుకులకి మళ్ళీ పగలు ప్రతీకారాలెందుకో. బయటకు కనిపించే రంగు రూపాన్ని చూసి ఎవ్వరిని అంచనా వేయకండి. ఎందుకంటే నోరు తెరిచేంత వరకు కాకి కోయల రెండూ ఒకేలా ఉంటాయి. చెట్టు నిండా చాలా పళ్ళున్నా బాగా మగ్గిన పండు దగ్గర చిలుక వాలుతుంది, కుళ్ళిన పండు వైపు పురుగు పాకుతుంది. అలాగే మంచి చెడుల సమూహం నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వేయాలన్నది నీ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. పడిపోతే అవమానంగా భావించకు, ఎందుకంటే అప్పుడే కదా తెలిసేది చేయిచ్చి పైకి తీసుకునేది ఎవరు, చేయి చూపించి హేళన చేసేదెవరని. నువ్వు లెక్కబెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు, ఆ తరువాత దాన్ని వర్షం అంటారు. నువ్వు చక్కబెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తరువాత దాన్ని కష్టం అంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులెన్నని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలొచ్చాయని కాదు, ధైర్యంగా ఎంత పోరాడామనేది ముఖ్యం. సమస్యకు పరిష్కారం నీ ధైర్యం, ముందుకు సాగడమే నీ ప్రయాణం. ఉపయోగం లేని వస్తువునే ఇంటి బయట పారేసే మనం ఎవరో పనికిరాని మాటలు అంటే మాత్రం వాటిని తీసుకొని మనసులో దాచుకొని బరువుని మోస్తున్నాం. అందుకే ఈ రోజుతో ఉపయోగం లేని వాటిని తీసుకోవడం మానేసి మనశ్శాంతిగా జీవిద్దాం.
అడవిలో ఉన్నాను కదా నన్నెవరు గుర్తిస్తారు అని ఏ పుష్పము వికసించడం మానదు. అలాగే నీలో ఉన్న ప్రతిభను ఎవరో గుర్తించటం లేదని నీ పనిని ఆపకు. గుర్తింపు అనేది ఒకరిస్తే రాదు, ఎప్పటికీ నీలోనే ఉంటుంది. ఏదో ఒక రోజు తప్పకుండా అందరికీ తెలుస్తుంది.